Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. Present మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి HMDA మరియు RERA approved project with 70% bank loan. Project వచ్చేసి total 22 acres gated community project ఇది. లొకేషన్ వచ్చేసి మీకు ముంబై హైవేలో రుద్రారం గీతం యూనివర్సిటీకి చాలా దగ్గరలో ఉంది. ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే Patancheru బస్ స్టాండ్కి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో, Sangareddy టౌన్కి 4 కిలోమీటర్స్, నందిగామ బానూర్ దగ్గర, Shankarpally కి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్ట్ ఉంది. అలాగే Hitech City Gachibowli నుంచి చూసుకుంటే 28 కిలోమీటర్స్ అండ్ మియాపూర్ నుంచి చూసుకుంటే 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాజెక్ట్ అనేది ఉంది. Exit number 3, Mumbai highway. Project విషయానికి వచ్చేస్తే HMDA మరియు RERA approved project, total 22 acres gated community, villa plots and villas with construction available. Development చూసుకుంటే మీకు RERA approved project ఇది. 30 feet, 40 feet and 100 feet CC roads, electricity with street lights, overhead water tank, water connection to each plot, plantation avenue, open space for amenities, club house, swimming pool, చుట్టూ compound wall, entrance arch, 24/7 security అనేది అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు, డెవలప్మెంట్స్ అన్నీ కవర్ చేస్తున్నాం వీడియోలో. రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇది, ఫైనల్ అప్రూవ్డ్ ప్రాజెక్ట్. చుట్టుపక్కల డెవలప్మెంట్ చూసుకుంటే Gitam University, Chaitanya Institute, Maheshwara Medical College, IIT campus, ODF, BDL ఇవన్నీ ప్రాజెక్ట్కి చాలా దగ్గరలో ఉన్నాయి. మీలో ఎవరైనా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆర్ కన్స్ట్రక్షన్ కోసం ప్లాట్ చూస్తుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching the video. Please like, share and subscribe.